అందరికీ నమస్తే. మనం ఈరోజు అక్కమహాదేవి కేవ్స్కి అయితే వెళ్ళబోతున్నాం. అక్కమహాదేవి ఇక్కడనే తపస్సు చేసుకొని శివునిలో ఐక్యమైందని నమ్ముతాం. ఈ కేవ్సే మనకు Srisailam నుంచి 16 కిలోమీటర్ డిస్టెన్స్లో బ్యాక్ వాటర్ అయినటువంటి కృష్ణా రివర్ నుంచి మనము ఎదురుగా వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు ఆనాటి కాలంలో అక్కమహాదేవి తపస్సు చేసుకొని ఐక్యమైనటువంటి శివలింగాన్ని అయితే మనం చూడబోతున్నాం. అలాగే న్యాచురల్గా 1,00,000 సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి ఆ కేవును కూడా చూడబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అదేవిధంగా మనం Srisailam వెళ్ళినప్పుడు పక్కా విజిట్ చేయాల్సిన ప్లేసెస్లలో ఇది కూడా ఒకటి. మీరు కూడా Srisailam వెళ్దామని అనుకుంటున్నారా? అట్లనే ఇదాన్ని కూడా వీడియో చేస్తాను. అసలు ఎంత ఖర్చు వస్తుంది, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తా. ముందుగానైతే అక్క మహాదేవి చరిత్ర తెలుసుకుందాం. అక్క మహాదేవి karnataka లో ఒక చిన్న గ్రామంలో జన్మించింది. దాని తర్వాత ఈమె చిన్నతనంలో నుంచే శివునికి పరమ భక్తురాలైపోయింది. ఆమె అప్పటి నుంచే శివునికి ఎప్పుడు నిరంతరం పూజలు చేస్తూ ఆయన నిమగ్నంలోనే ఉండేది. అయితే ఈమె పెరుగుతూ ఉండగా ఈమె అందం అనేది వర్ణించలేంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఒక రాజు, అతనే కౌశికుడి అనే రాజు, karnataka ని అప్పట్లో పాలించినటువంటి రాజు. అతను తన మంత్రితో ఆమె సంబంధాన్ని మాట్లాడేటందుకు పంపించాడు. నాకు ఆమె వివాహం చేసుకోవాలని ఉంది, ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడు అని చెప్పడం జరిగింది. ఆ మంత్రి ఈ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడగా వాళ్ళ తల్లిదండ్రులు, మీ రాజేమో జైన మతానికి సంబంధించిన వాడు, కానీ మా పుత్రికనేమో శివుణ్ణి ఎప్పుడు ఆరాధిస్తుంది, ఈ సంబంధం ఎప్పుడు కలవదు అని వెనుకకు పంపించాడు. విషయం తెలుసుకున్నటువంటి రాజు చాలా ఆగ్రహించి, మీరు ఒప్పుకోకపోతే మీ తరాన్ని లేకుండా చేస్తా అని భయపెట్టించడం జరిగింది. అప్పుడు అక్కమహాదేవి కారణంగా నా తల్లిదండ్రులు ఇబ్బంది పడడం చూడలేక ఆమె రాజుకు, సరే నేను వివాహం చేసుకుంటా, కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే, నువ్వు శైవ మతంలోకి మారి శైవ మతంలో ఉన్నటువంటి శివపురాణం అవన్నీ నేర్చుకున్న తర్వాత, అదేవిధంగా నేను కొన్ని రోజుల పాటు ఆ తపస్సులో ఉంటా, ఆ తపస్సు అయిపోయిన తర్వాతనే వివాహం చేసుకుందాం అని చెప్పడం జరుగుతుంది. దానికి రాజు ఒప్పుకొని అక్కడనే ఉన్నటువంటి తన కోటలో ఒక రూమ్లో తపస్సు చేసుకోమని చెప్పారు. అయితే ఎన్నో రోజుల పాటు తపస్సు చేసుకున్నా అది రోజులు పోయి నెలలుగా మారుతున్నాయి, కానీ ఆమె మాత్రం బయటికి రావట్లేదు. దీంతో ఆ రాజు ఇంకా బయటికి రావట్లేదు అని ఆలోచించి ఆలోచించి తన కామాన్ని ఆపుకోలేక తపస్సులో ఉన్నటువంటి అక్కమహాదేవిని పోయి హక్ చేసుకున్నాడు. దాంతో తన తపస్సు భంగమైంది. కావున నీకు నాకు శరీరం మీదనేగా కామం అని అక్కడనే తన వస్త్రాలను తీసి తన మొహం మీద ఇసిరింది. వస్త్రాలు లేకుండా ఆ అక్కమహాదేవిని చూసి తన జైన మతంలో ఉన్నటువంటి దిగంబరులను గుర్తు చేసుకొని, అమ్మా నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇక్కడనే ఉండి మీరు తపస్సు చేసుకోండి, నేను ఇంక ఎటువంటి ఇబ్బంది కలిగించను అని చెప్పగా ఆమె నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా అని ఇక్కడ నుంచి తన గురువైనటువంటి అల్లమా ప్రభు వారి దగ్గరికి వెళ్ళి అక్కడనే తపస్సు చేసుకోవడం ప్రారంభిస్తుంది. నువ్వు ఇక్కడ కాదు, నల్లమల అడవిలో ఉన్నటువంటి Srisailam లోకి వెళ్ళు, Srisailam లో మల్లికార్జున స్వామి దగ్గర నువ్వు అక్కడికి వెళ్తే శివుడు ప్రత్యక్షమయ్యే అవకాశం ఉందని చెప్తాడు. అయితే ఆమె అరే అని ఎటువంటి చెప్పులు లేకుండా నడుచుకుంటూనే ఇక్కడి వరకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి Srisailam లో వచ్చిన తర్వాత ఇప్పుడే ఒక ఋషి రూపంలో వచ్చి అక్కమహాదేవికి ఇక్కడ ఉన్నటువంటి గుహల్లోకి వెళ్ళి తపస్సు చేసుకో, అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని తపస్సు చేసుకో, నీకు శివుడు ప్రత్యక్షమవుతాడు అని చెప్తాడు. ఆ గుహ దగ్గరికి వెళ్ళి ఎన్నో రోజుల పాటు తపస్సు చేసుకొని శివుల్లో ఐక్యమైనట్టు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయులు కావచ్చు, ఈ చరిత్ర యొక్క నమ్మకంగానే మనకు Srisailam లో ప్రతి ugadhi కి karnataka నుంచి వస్త్రాలతో మా అల్లుడు అంటే శివుడు మా అల్లునిగా భావించి ఈ అక్కమహాదేవి మా కూతురి ఇంటి బిడ్డ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాతనే శివునిలో ఐక్యమైంది కాబట్టి ఇలా భావించుకొని ఇప్పటి వరకు కూడా ఇంకా ఇదే ఆచార్యంగా నిర్వహిస్తున్నారు. ప్రతి ugadhi సమయంలో karnataka నుంచి చాలామంది వచ్చి శివునికి వస్త్రాలను ఇవ్వడం జరుగుతుందట. అక్కమహాదేవి కేవ్స్ని ఎలా విజిట్ చేయాలంటారా? అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అదేవిధంగా వీడియోలో కూడా చెప్తాను. ముందుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి టూరిజం అథారిటీ దగ్గరికి వెళ్ళి మనం టికెట్స్ తీసుకోవాలి. ఈచ్ వన్ 500 to 600, ఇది ఎప్పుడైనా చేంజ్ అవుతుంది రానికి పోనీకి. అదేవిధంగా ఫుడ్ అనేది మనమే తీసుకొచ్చుకోవాలి. ఈ జర్నీ అనేది దాదాపు ఒక 1 అవర్ అయితే ఉంటుంది. 6 కిలోమీటర్స్ పోనీకి 6 కిలోమీటర్ రానీకి అంటారు, కానీ 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. పోతూ ఉండగానే మనకు అక్కడ ఆ బోట్లో ఉన్నటువంటి టూరిజం గైడ్ అయితే మనకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అక్క మహాదేవి caves లోపల కొంతకాలం తపస్సు చేసి మనకి లెఫ్ట్ సైడ్ హౌసెస్ కనబడుతుంది కదా, హౌసెస్ కాడ నుంచి లాస్ట్ ఎత్తుకుంటూ కనబడుతుంది.
అవునవును, పెద్దది.
అట్లాగనే 7 కిలోమీటర్ నడిచి వెళ్తే కదిలి వనం అనే ప్లేస్ వస్తుంది. మీరునే ఉంటారు కదిలి వనం.
కదిలి.
అక్క మహాదేవి అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుల్లో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. ఆమె చనిపోలేదు, సమాధి అయిపోలేదు, ఎవరిని మ్యారేజ్ చేసుకోలేదు. శివుల్లో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. కదిలో నుంచి ఒక 5 కిలోమీటర్ల ఫ్రంట్ సైడ్కి వెళ్తే దత్తాత్రేయుడు తపస్సు చేసిన ప్లేస్ ఉంటుంది. అక్కడ దత్తపాదాలు కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే 2 days 3 days package. సుమారు 9 years నుంచి బంద్లో ఉంది. టైగర్స్ ప్రాబ్లం వల్ల ఆఫ్ చేశారు. ఓన్లీ అక్కమహాదేవి కేవ్సే. మిగతా స్టోరీ అయితే.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కమహాదేవి యొక్క చరిత్ర, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కేవ్స్ యొక్క స్పెషాలిటీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి అడవి యొక్క జంతువులు ఎలాంటివి ఉన్నాయి, ఆ మొత్తం ఇప్పుడు అందరం కూడా గుంపు కట్టుగా వెళ్ళాలి అని కొన్ని గైడ్లైన్స్ ఇస్తూనే తీసుకెళ్ళడం జరిగింది.
ఆంధ్రానా?
ఆ గుహ ఎంట్రన్స్లోనే మనకు అక్కడ ఉన్నటువంటి టూరిజం గైడ్ మనకు అక్కడ ఉన్నటువంటి చరిత్ర మరియు అక్కడ ఉన్నటువంటి విశేషాల గురించి, అలాగే అక్క మహాదేవి యొక్క చరిత్ర అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందులో కొన్ని కీ పాయింట్స్ మాత్రమే యాడ్ చేసి పెడుతున్నా, ఎందుకంటే ఇంతకు ముందుకే మీకు ఫస్ట్లోనే మీకు టోటల్లీ స్టోరీ మొత్తం చెప్పాను. అందులో నేను మిస్ అయినాయి ఆయన ఇంకొంచెం ఎక్స్ట్రా చెప్పినటువంటి విషయాలు మాత్రమే చెప్తాను.
బ్లాక్ విగ్రహానికి ఈ పటానికి తేడా ఏముంది, డిఫరెన్స్ ఏం కనబడుతుంది చూడండి. ఆమెకి వస్త్రాలు లేవు, తల ఎంటుకలే వస్త్రాలు ఏర్పరచుకుంది. ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది నేను చెప్తాను. అక్క మహాదేవిది లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైలు మతస్థులు అంటారు. మన సైడ్ జంగమని బలిజలు అని అంటారు. వీరశైలు మతస్థులు వాళ్ళు శివుడిని తప్ప ఇతర దేవుని పూజించరు. ఆ ఇష్యూ మనలో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు అనమాట. అక్క మహాదేవి వచ్చింది 800 సంవత్సరాలు పైబడానండి. 800 సంవత్సరాల క్రితం అంటే ఈ నల్లమల్ల ఫారెస్ట్ ఎట్లా ఉందో మనకు తెలియదే కాదు, చాలా తిక్క ఫారెస్ట్. అనే జంతువుల మధ్యన కూడా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంది. ఆమె ఎట్లా వచ్చింది చెప్తాను. అక్క మహాదేవిది karnataka రాష్ట్రం, శివమొగ్గ డిస్టిక్ ఉడితడ అనే చిన్న పల్లెటూరులో జన్మించింది. ఆమె తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి, సుమతి శెట్టి. వాళ్ళకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి మ్యారేజ్ చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళకి ఏం పుడుతుంది. ఈమె అసలు పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అన్న వాళ్ళు అక్క మహాదేవి అని పిలువబడుతుంది. మనకి పెళ్ళైన కొంతకాలం వరకు నా అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకున్నారు. జీవితానికి ఇంకేముంది, నాకు సర్వం దైవం భర్త అంతా మల్లికార్జున స్వామి అని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి కోసం ధ్యానం చేస్తూ కూర్చుండేది. ఈమె. karnataka రాజు ఉన్నారు పెట్టిన వాళ్ళు Srisailam గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తి పరులు అనేది ఒకసారి ఆలోచించండి. మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళు విగ్రహాలు తీసుకుని భూ ప్రపంచంలో ఎక్కడైనా చూసామా? Srisailam గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. ఎంతో మంది గుళ్ళు కట్టిన వాళ్ళు అంటారు, వాళ్ళ విగ్రహాలు ఎక్కడైనా పెట్టడం చూసామా? పలానా వాళ్ళు కట్టించారని రాస్తారు. అంత భక్తి పరులు కాబట్టి Srisailam గర్భగుడిలో కూడా ఒక దేవతల కింద కొలుస్తున్నారు. మేము Srisailam లో లింగం తాకే ముందు ఎవరిని తాకుతాం? అక్క మాదేవిని తాకిన తర్వాత లోపలికి వెళ్తాం. ఇక్కడ అలా కాదు, లోపల శివలింగం ఉంటుంది. ఆ శివలింగం తాకిన తర్వాత అక్కమాదేవి దర్శించుకోవాలి. ఇక్కడ ప్రత్యేకత ఇది. ఇదండి రాతి శిలాతోరణం. తిరుపతిలో చూసుకుంటే 24 ఫీట్ ఉంటుంది. ఇది 200 ఫీట్ పొడుగు, 24 ఫీట్ వెడల్పు, నేతలో ఉడే బండ. మన భారతదేశంలో అతిపెద్ద రాతి శిలాతోరణం అంటే ఇది ఒకటండి. ఈమె చూసారు కదా, ఈమె పేరు గౌరమ్మ, karnataka రాష్ట్రం, గుల్బర్గ డిస్టిక్. 24 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుంది. ఇక్కడే తింటుంది, ఇక్కడే పడుకుంటే, ఇక్కడే ధ్యానం చేసుకుంటుంది. 24 సంవత్సరాల పాటు నుంచి ఒక లేడీస్ ఇక్కడ ఉంటుందంటే ఎంత భక్తిపూర్వంగా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించండి. మనం ఉన్న ఇంట్లోనే ఎవరైనా 4 రోజులు ఊరికెళ్తే మనం ఉండగలమా?
ఎందుకు ఉండలేము? మనం కట్టుకున్న ఇల్లే తలుపులు ఉంటే తాళం పక్కింట్లో అందరూ ఉంటాం అని భయపడతాం. ఒక ఇంట్లో సపరేట్ గదిలో పడుకున్న భయపడుతుంటాం. ఒక చిన్న జర్రిని చూస్తే భయపడతాం, చిన్న పాముని చూస్తే భయపడతాం. మరి ఇన్ని జంతువుల మధ్యన ఒక లేడీస్ ఉంటుందంటే ఎంతకన్నా పవిత్రం ప్లేస్ మనం ఎక్కడైనా చూపించగలమా? మెయిన్ నిదర్శనం చెప్పాలంటే ఏమేనండి. ఈ కేవ్స్ లోపలికి 70 ఫీట్ లోపలికి వెళ్ళాలి. 70 ఫీట్లో 40 ఫీట్ వాకింగ్, 30 ఫీట్ బెండ్ అయ్యి వెళ్ళాలి. అక్కడ నుంచి ఒక 5-6 ఫీట్ ఉంటుంది, ఇంతే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో స్టాండింగ్ ఉండాలి, ఒక సైడ్ క్రాస్కి వెళ్ళాలి. 40 ఫీట్లు అందరూ లైన్లో నిలబడాలి. అక్కడ మనిషి సైజు చూసుకుంటే ఇద్దర ముగ్గుర సైజు లోపల పంపిస్తుంటాం. అందులో ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకొకరు లోపల తీసుకుంటాం. దయించి లోపలికి వెళ్ళి మనిషి తొందరగా రాలేదని గొడవ పెడతారు. ఎందుకు గొడవ పెడతారంటే ఆడ గబ్బిలాలు ఉంటాయి, గబ్బిలాలు స్మెల్ వస్తుంది, లైట్గా వేడనిపిస్తుంది. నువ్వు రాయ్యా తొందరగా ఎంతసేపు నిలబడ్డాను అనుకోండి, ఇలా ఉంగరం మనిషి ఇలా లేతాడు, ఎక్కువ తలకో కోసుకుంటాడు. చూసారు కదా సైడ్ గోళ్ళు ఎలా ఉన్నాయో, లోపల ఇంకా చాలా హార్డ్గా ఉంటుంది, ఎక్కడ తలకో కోసిపోద్ది. 10 నిమిషాలు లేట్ అయినా నిదానం చూపించుకుందాం. అక్క చేసుకోవాలి. లింగాన్ని 3 టైమ్స్ టచ్ చేసుకుంటే మనసులో ఉన్న కోరుకుంటే కంపల్సరీ నేను నెరవేరుతుంది. ఇది మేము వాస్తవంగా చెప్పగలం. ఎందుకంటారేమో మీకు ఇలా యాత్రలు
మహాదేవి గుహలకు వెళ్ళి వచ్చే సమయంలో మాకైతే ఒక అమ్మ కనిపించింది. ఆ అమ్మ గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉండి తపస్సు చేసుకుంటున్నా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈమెకు 2-3 లాంగ్వేజెస్ వచ్చు, అవి కూడా ప్యూర్గా రావని చెప్పింది. అలాగే మాకు ఇంకొన్ని విషయాలు కూడా చెప్పింది. ఆమె తపస్సులో అనుభవించినటువంటి కొన్ని విషయాలను కూడా చెప్పడం జరిగింది. అన్నీ అంతగానో క్లియర్గా లేవు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ తీస్తా. అదేవిధంగా అమ్మ చెప్పినటువంటి కొన్ని విషయాలు అయితే ఎస్పెషల్లీ మీరు అందరు కూడా వినాల్సిందే, ఒకసారి వినండి.
హ్మ్.
చర్చికి వెళ్ళడానికి ఏదైనా సలహా చెప్తే మేమంతా సాధకులమే కదా,
హ్మ్. హ్మ్.
మా పనికి వస్తుంది.
సాధనాభ్యాసం చేస్తాం, మీరు చెప్తే సంతోషిస్తాము.
హ్మ్.
అదేమన్నా
మా అభ్యాసం కొంచెం ముందు పోవాలంటే ట్రిక్స్
లేదంటే మీరు ఎలా వచ్చారు ఇక్కడికి, ఏం కోరిచ్చారు, కొన్ని ఏం దర్శించుకున్నారు, అంతరంలో మీ అంతర్మనసులో ఏం
హ్మ్.
వీడియో చేద్దాం.
నా మనసులో ఏం లేదు.
దర్శించుకున్నారో చెప్తే.
ఓన్లీ ధ్యానమే. శివుడు మాట్లాడడం, తిరగడము, ఆత్మలు అంతా కనపడడము. మనం శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఓన్లీ నా ధ్యానమే, మొత్తం ఏది లేదు, మంత్రం లేదు, ఏది లేదు.
మీ గురువుగారు ఎవరు తల్లి?
నా గురుగారు ఈ అమ్మవారు, శివుడు.
శివుడే మీ గురువు?
ఆ!
అంతరంగ శివుని చూసారా మీరు?
ఆ!
మనకి ఇక్కడ అక్కమహాదేవి గుహల్లో మనకు న్యాచురల్గా కేవ్స్ దాంతోపాటు అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ అయితే కలుగుతుంది. ఎస్పెషల్లీ వర్షాకాలంలోనైతే బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఎస్పెషల్లీ ఇప్పుడైతే అక్కమహాదేవి కేవ్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడికి లోపలికి అయితే సింగిల్ బై సింగిల్ ఒకరి తర్వాత ఒకరిని మాత్రమే పంపించడం జరుగుతుంది. ఎందుకంటే చాలా ఇరుకుటంగా ఉంటుంది. 3 స్టేజ్లు ఉంటుంది. మొదటి స్టేజ్లో నిలబడి వెళ్ళడం, తర్వాత స్టేజ్లో అంటే అంబాడుకుంటూ వెళ్ళడం, తర్వాత కొంచెం పాక్కుంటూ వెళ్ళడం జరుగుతుంది.
చాలా మంది.
వెళ్ళు వెళ్ళు. ఒక్కరు వెళ్ళాను.
కొంచెం సైడ్ జరగండి, ఆయన వెళ్తాడు.
తల డౌన్ చేయి.
జరుగు.
పోనీ పోనీ, వాళ్ళిద్దరు ఒకటే.
అక్క కొద్దిగా తల కిందకి పెట్టు.
చిన్న
ఉండు.
అబ్బా తగిలి
అప్పు మరి అయితే.
చూసుకో అక్క, కిందకి వంగక.
కింది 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 కిందికి ఒంగు
ఇంకా చాలామంది వెళ్ళొచ్చాక మేము కూడా వెళ్దామని వెళ్ళాం.
ఒంగు, తాకుతుంది తాకుతుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత మాకైతే ఎర్రగా ఉన్నటువంటి ఒక శివలింగం అయితే కనిపించింది. దానిపైన అయితే మనకు ఆ జలాభిషేకం ఎనీ టైం ఎప్పుడు జలాభిషేకం చేసే విధంగా చిన్న చిన్న డ్రాప్స్ అయితే పడుతున్నాయి. ఇది ఒకప్పుడైతే చాలా ఉండేదట, ఇప్పుడు మాత్రం ఇంతే ఉన్నాయి. చాలా ఇరుకుటం ఉంది ఆ లోపల మొత్తం, అందుకే బయటకు వెళ్ళాం. akkamahadevi caves అనేటివి చాలా అంటే చాలా స్పెషల్. మరియు ఇక్కడ అడవి జంతువులు కావచ్చు, చుట్టూరుగా అవే ఉంటాయి. అప్పట్లో ఇలా వచ్చిందో ఏమో కానీ. అయితే ఈ వీడియో మెయిన్ తీయడానికి గల కారణం Ganesh, thank you very much. Desh Sanchari అనే ఇన్స్టా పేజ్ ఉంటుంది, కంపల్సరీ డిస్క్రిప్షన్లో పెడతా చూడండి. ఇంకా ఈ ట్రిప్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఆర్ కామెంట్లో పెడతా, పక్కా విజిట్ చేసేయండి.